కనిపిస్తున్న అమ్మాయి పేరు వైష్ణవి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు వైష్ణవి. వైష్ణవి గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ ఉంటారండి. వైష్ణవి గారు హైదరాబాద్లో ఉంటారంట. తను ఒక బ్యాంకులో పనిచేస్తాను అని చెప్పారండి. తనకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందంట. తన భర్తకి సరిగా మతిస్మితం లేకపోవడం వలన తనని వదిలేసి వెళ్ళిపోయారని చెప్పారండి. అప్పటి నుండి తన తల్లిదండ్రులతో ఉంటూ జాబ్ చేసుకుంటూ ఉన్నాను అని చెప్పారండి. తన తల్లిదండ్రులకు కూడా తన తల్లిదండ్రులు కూడా ఎన్నో సంబంధాలు చూశారంట. కానీ ఎక్కువ వయసు ఉన్నవారే వచ్చారంట. అందుకే ఒప్పుకోలేదని చెప్తున్నారండి. ప్రతిరోజు మా matrimony ఛానల్లో వీడియోలు చూసి మాకు మేలు చేశారు. తనని చేసుకుపోయే అబ్బాయికి ఎక్కువ వయసు ఉండకూడదని చెప్పారండి. పిల్లలు కూడా ఉండకూడదని చెప్తున్నారు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నాము. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారండి. తనను చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని అంటున్నారు. దయచేసి అలాంటి వారు ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు వసుధ. వసుధ గారి వయసు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటారండి. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజెస్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారండి. వసుధ గారు హైదరాబాద్లో ఉంటానని చెప్పారు. తనకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి.
తను ఒక ప్రైవేటు కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నానని చెప్పారు.
తన హస్బెండ్ చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తనకు అనారోగ్య సమస్యలు రావడం వలన అతను చనిపోయాడని చెప్పారు. అప్పటి నుండి తను తల తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నానని చెప్తున్నారు. వసుధ గారికి ఒక బాబు కూడా ఉన్నాడని చెప్తున్నారండి. తన తల్లిదండ్రులకు భారం కాకుండా రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారంట. మా matrimony ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ మా matrimony ఛానల్కు మేలు చేశారు. తనకు జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మేలు చేశారు. దయచేసి రెండో సంబంధం కావాలని ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. తనని చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని చెప్తున్నారు. కావాలంటే కట్నం కూడా ఇస్తామని చెప్తున్నారండి. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు. హైదరాబాద్లో రెండు అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయని చెప్తున్నారండి. తనని చేసుకోబోయే అబ్బాయికి పిల్లలున్నా కూడా పర్వాలేదని చెప్తున్నారు. తనని ప్రేమగా చూసుకునే మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. దయచేసి అలాంటి వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని మర్చిపోకుండా మీ బంధువులకు కానీ తెలిసిన వారికి కానీ సెండ్ చేయగలరని కోరుతున్నారు.
Thank you by match fixing. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు సత్య. సత్య గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారండి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ చాలా వైట్గా నైస్గా కనిపిస్తారండి. తను హైదరాబాదులో ఉంటానని చెప్పారండి. సత్య గారు రైల్వేలో జాబ్ చేస్తారంట. మంచి సాలరీ కూడా ఉందని చెప్పారు. తనకి పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందంట. తన హస్బెండ్ గుండెపోటుతో తన హస్బెండ్ గుండెపోటుతో మరణించారని చెప్పారు. అప్పటి నుండి ఒంటరిగానే ఉంటున్నాను అని చెప్పారు. అందుకే రెండో మ్యారేజ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నానంటూ మాకు మెయిల్ చేశారు. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులు ఏం లేకున్నా పర్వాలేదంటున్నారు. మంచి మనసు ఉండి ప్రేమగా చూసుకుంటే చాలని చెప్తున్నారండి. కావాలంటే ఆ అబ్బాయికి ఇరవై లక్షల కట్నం కూడా ఇస్తామని అంటున్నారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు కూడా లేదని చెప్తున్నారండి. తన తండ్రి గారు తన పేరు మీద హైదరాబాదులో మూడు అపార్ట్మెంట్స్ రెంట్కి ఇచ్చారంట. తనకి ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు. తనకి పిల్లలు ఉన్నా కూడా పర్వాలేదని చెప్తున్నారండి. కాబట్టి దయచేసి రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఎదురు చూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు స్రవంతి అండి. తన వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి